హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంకా వీడియో విషయానికి వచ్చినట్లయితే ఇక్కడ వచ్చేసి ఒక మ్యారేజ్ ఫంక్షన్కి అయితే అటెండ్ అయిపోయాం మేమైతే. సో ఎవరిది అని అంటే ఇక్కడ అమ్మాయి వచ్చేసి పెళ్లి కూతురు వచ్చేసి బాబాయ్ కూతురు అవుతుంది. అండ్ పెళ్లి కొడుకు వచ్చేసి మామయ్య కొడుకు. సో ఇద్దరి తరపున అయితే మొత్తానికి అయితే మ్యారేజ్ ఫంక్షన్కి అయితే అటెండ్ అయిపోయాం మేమైతే ఇక్కడ వచ్చేసి. అండ్ అమ్మాయిది అబ్బాయిది సేమ్ ఒకే తండ, అమ్మ వాళ్ళ తండానే. అండ్ పక్క పక్క ఇల్లులే ఉంటాయి. సో వీళ్ళదైతే ఫంక్షన్ హాల్లో అయితే మ్యారేజ్ అయింది. ఫంక్షన్ హాల్లో మ్యారేజ్ అయినా సరే, ఇంటి దగ్గర మ్యారేజ్ అయినా సరే, ఎక్కడైనా సరే పెళ్లి కొడుకుని మాత్రం వదిలే ప్రసక్తే లేదన్నట్టు పెళ్లి కూతురు ఫ్రెండ్స్ అందరూ కలిసి అయితే రెండు పొట్లాలు అయితే కట్టారండి. పొట్లాలు అయితే మా వాళ్ళందరికీ అంటే మా బంజారా వాళ్ళకైతే ఈజీగా అర్థమైపోతుంది. పొట్లాలు అంటే ఏంటిదంటే ఆ న్యూస్ పేపర్ మధ్యలో స్వీట్ కానీ హాట్ కానీ లేకపోతే కూల్ డ్రింక్స్ ఐటమ్ ఏదైనా కూడా మధ్యలో పెట్టేసి న్యూస్ పేపర్లు అన్నీ చుట్టేసి దారబెండలతో గట్టిగా కట్టేసి రెండు పొట్లాలు అయితే ప్రిపేర్ చేస్తారు. అమ్మాయికి ఒకటి, అబ్బాయికి ఒకటి. అమ్మాయికేమో కాస్త లూజ్గా ఉండేటట్టు, కాస్త ఈజీగా వచ్చేటట్టు ఒకటి కడతారు. అబ్బాయికేమో కాస్త గట్టిగా టైట్గా ఉండేట్టు ఇంకో పొట్లం కడతారు. సో అబ్బాయికేమో టైట్గా ఉండేటట్టు కడతారు కదా, దాదాపుగా అబ్బాయిలు చా అంటే చాలాసేపటి వరకు వద అంటే ఆ పొట్లం అనేది విప్పరన్నట్టు. కానీ ఇక్కడ వచ్చేసి సీన్ మొత్తం కూడా రివర్స్ అయిపోయింది. సో అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్స్ అందరు కొద్దిగా కన్ఫ్యూజ్ అయ్యి ఇచ్చేసారో ఏమో తెలియదు కానీ అబ్బాయి అయితే ఫస్ట్ టైం పొట్లం అయితే విప్పేశారు. నా చిన్నప్పటి నుంచి నేను చాలా పెళ్ళిళ్ళు అయితే చూశాను మా బంజారా పెళ్ళిళ్ళలో, కానీ ఫస్ట్ టైం పొట్లం అనేది ఒక అంటే పెళ్లి కొడుకు విప్పడం అనేది ఫస్ట్ టైం చూస్తున్నాను. సో తను పొట్లం విప్పేశాడు కదా అనేసి ఖాళీగా కూర్చోకుండా అమ్మాయి కష్టపడుతుంది కదా అనేసి అమ్మాయి దగ్గర నుంచి పొట్లం తీసుకొని మరీ విప్పేసి తనని కూడా గెలిపించారండి. మేమైతే అందరం కూడా చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. అంటే అలా వదిలేయకుండా ఇద్దరు కలిసి కూడా కష్టపడి విజయం సాధించారు అన్నట్టుగా మాట్లాడుకున్నాం మేమైతే. సో ఉన్న వాళ్ళందరూ కూడా చుట్టాలు అందరు మా వాళ్ళే కాబట్టి అందరం కూడా మంచిగా అంటే పెళ్ళి కూడా ఇటు మామయ్య కొడుకు బాబాయ్ కూతురే కాబట్టి మేమైతే ఎర్లీగానే వెళ్ళిపోయాం ఫంక్షన్ హాల్కి. సో ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా నాకు వదినలు, పెద్దమ్మలు, పిన్నీలు అండ్ తమ్ముళ్ళు, చెల్లెళ్ళు ఇలాగా అందరూ కూడా. సో అమ్మ వాళ్ళ తండ వాళ్ళే అందరు కాబట్టిగా మస్తు హ్యాపీగా ఇంకా అందరితో మంచిగా సంతోషంగా అయితే టైం అయితే స్పెండ్ చేసేసిన నేనైతే. అండ్ ఆడళ్ళంటే ఎట్లుంటుంది, ఫంక్షన్ అంటేనే ఏ చీర ఏ నగలు ఎట్లా తయారయ్యలు అనేది ఉంటుంది కదా. అది కూడా కాసేపు జరిగింది అనుకోండి. ఒక లుక్ అయితే అందరికీ అందరినీ చూసినాం, అందరం మంచిగా మాట్లాడుకున్నాం. తర్వాత ఇంకా నెక్స్ట్ అందరం మంచిగా మాట్లాడుకున్న తర్వాత లంచ్ అయితే ఇంకా రెడీ అయిపోయింది. సో లంచ్కి వెళ్దాం అనేసి అనుకుంటున్నాం. సో ఒకరినొకరు పిలుచుకొని అందరం కలిసి అయితే వెళ్దాం అనేసి ఇక్కడైతే అనుకుంటున్నాం మేమైతే. సో అదే మాట్లాడుకుంటున్నాం. అందరం కలిసి అయితే లంచ్కి అయితే వెళ్ళిపోయినాం. ఇక్కడ ఫుడ్ వెరైటీస్ వచ్చేసి chicken biryani and white rice, chicken, mutton and నా వెజ్ తినే వాళ్ళకి వెజ్ అవన్నీ కూడా పెట్టేశారు. మంచిగా అందరం కలిసి ఇక్కడ మా అమ్మ, మా పెద్దమ్మ, వదిన, నా పిల్లలు, మా అన్నయ్య పిల్లలు, తమ్ముళ్ళు, వదినలు అందరం కలిసి ముచ్చట్లు పెట్టుకుంటూ నవ్వుకుంటూ కూడా ఇక్కడైతే లంచ్ అయితే కంప్లీట్ చేస్తున్నాం.
సో మనం ఇంట్లో మనం ఇంట్లో ఎన్ని రకాలుగా ఎన్ని వెరైటీలు వండుకొని తిన్నా కూడా రాని సంతోషం ఇలా ఫంక్షన్లకి, పెళ్ళిళ్ళకి, అలా ఏదైనా మన శుభకార్యం వెళ్ళినప్పుడు నలుగురు మధ్యలో కలిసిమెలిసి నవ్వుకుంటూ తింటాం చూడండి, ఆ హ్యాపీనెస్సే వేరుంటుంది. ఆ ఫుడ్ కూడా మంచిగా, ఆ ఫుడ్ తిన్నది కూడా వేరే ఉంటుంది అనిపిస్తుంది నాకైతే. లంచ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత అందరం కలిసి అయితే ఇటు స్వీట్స్ దగ్గరికి అయితే వచ్చాము. సో ఇక్కడ ఐస్ క్రీమ్ అయితే పెట్టారు, ఐస్ క్రీమ్ అయితే తింటున్నాం ఇంకా మేమైతే. సో ఇక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే మా తమ్ముళ్ళు తమ్ముళ్ళు అండ్ ఇక్కడ వచ్చేసి మా వదిన. ఇగో ఐస్ క్రీమ్ వచ్చి ఐస్ క్రీమ్ తింటానో వచ్చి అనుకుంటూ ఎంజాయ్ చేస్తుంది మంచిగా. మా అమ్మ ఏమో వాళ్ళ ఫ్రెండ్స్ అందరితో కూర్చున్నది మంచిగా, మా వాళ్ళందరితో ఇక అక్కడ కూర్చున్న వాళ్ళందరూ కూడా. సో పిన్నిలు పెద్దమ్మలు అందరూ అటు వాళ్ళు బిజీ అయిపోయారు, మా తమ్ముళ్ళు మా వదినలతో నేను ఇక్కడ బిజీ అయిపోయాను. సో ఇక్కడైతే మంచిగా చూపించుకుంటూ తింటున్నారు వీళ్ళైతే ఐస్ క్రీమ్ని. సో ఫంక్షన్ హాల్లో ఏమో పూల చెట్లు భలే ఉన్నాయండి. రీల్స్ తీద్దాం అనుకున్నా కానీ చుట్టుపక్కల అందరూ చూస్తూనే ఉన్నారు, ఇటు అటు వెళ్తూనే ఉన్నారు కాబట్టి ఇక రీల్స్ అయితే తీయలేకపోయినా. కాకపోతే జస్ట్ ఒక్కొక్క టూ త్రీ క్లిప్స్ ఏమో వీడియోస్ అయితే తీసుకున్నాను ఇట్లా. సో చూద్దాం ఏదైనా సాంగ్కి యాడ్ చేద్దామా అన్నట్టు చూస్తున్నా అంతే. ఫొటోస్ అయితే చాలా దిగాను అంతే, కానీ వీడియోస్ అయితే ఏం లేవు. అందరు చూస్తున్నారు కదా అనేసి నలుగురిలో వీడియోస్ తీసుకోవడం చాలా కష్టం అబ్బా చూస్తున్నప్పుడు. అండ్ తను వచ్చేసి నా ఫ్రెండ్, మా ఫ్రెండ్ వాళ్ళు అండ్ మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు కూడా ఇక్కడికైతే వచ్చారు. మా మామయ్య వాళ్ళకి వీళ్ళు తెలిసిన వాళ్ళేనంట. వాళ్ళు పెళ్ళికి ఇన్వైట్ చేస్తే నా ఫ్రెండ్ కూడా వచ్చింది. ఫస్ట్ చూడగానే ఫస్ట్ అయితే షాక్ అయినా, నా ఫ్రెండ్ ఏంది ఇక్కడ ఉంది అనేసి అన్నట్టుగా. లేదు తెలిసిన వాళ్ళే అనేసి చెప్పారు. సో అందుకోసమని మా ఫ్రెండ్ వాళ్ళు కూడా వచ్చారు. సో ముందే వచ్చి ఉంటే మంచిగా కలిసి లంచ్ చేసే వాళ్ళం కదా మంచిగా అనేసి అంటే, లేదు కాస్త లేట్ అయింది అనేసి చెప్పింది. సో మొత్తానికైతే మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మ వాళ్ళు వాళ్ళందరూ కూడా వచ్చిళ్ళు. సో ఇంకేంది, తిన్నాం మొత్తం ఫంక్షన్ హాల్ మొత్తం తిరిగినాం, మంచిగా అందరితో టైం స్పెండ్ చేసినాం. ఇంకో ఫోటో దిగితే అయిపోతుంది అంటే ఏదో అటెండెన్స్ వేయించుకున్నట్టు అంటున్నాను కదా నేనైతే. సో మొత్తానికైతే ఫ్యామిలీ మొత్తం కూడా మా వారు పిల్లలు అందరితో అండ్ మా మామయ్య అత్తమ్మ వాళ్ళందరితో కలిసి కూడా ఫొటోస్ అయితే దిగే దిగాం.
సో ఫోటో సెక్షన్ కూడా అయిపోయినట్టే ఇంకా. సో నెక్స్ట్ ఏముంది, ఇంకా మా బంజారా పెళ్ళి అంటేనే ధూమ్ ధామ్ డ్యాన్సులు ఇవే కదా. సో ఇప్పుడే తిన్నాం, డ్యాన్స్ కొద్దిగా ఆగి చేద్దామన్నా కూడా మా వాళ్ళు అస్సలు మాట వినట్లేదు. సో అందరిలో కొద్దిగా అందరికి వచ్చిన స్టెప్స్ మంచిగా ఈజీగా వేద్దాంలే అన్నట్టుగా నేనైతే ఇక జాయిన్ అయిపోయినా. అస్సలు మామూలుగా సౌండ్ ఉంటేనే మా వాళ్ళు ఆగరు, అలాంటిది డీజే బేస్తో మంచి సౌండ్ ఉంటే ఇంకా డ్యాన్స్లా పిల్లలు సైతం, చిన్న పిల్లగాళ్ళు సైతం మస్తు డ్యాన్స్ వేసినాం. అండ్ పోతా అంటే పోతా అంటే మా గ్రూప్ మొత్తం కూడా పెరుగుతూనే ఉంది, ఒక్కొక్కరు ఒక్కొక్కరు యాడ్ అవుతూనే ఉన్నారు. మస్తు హ్యాపీ అనిపించింది. సో అందరం కలిసి కూడా మంచిగా తిన్నది అరిగేదాకా మస్తుగా మెల్లగా డ్యాన్సులు వేస్తూనే ఉన్నాం. మంచిగా అందరితో కలిసి మెలిసి డ్యాన్స్ చేసినాం. తర్వాత ఇక కాసేపు అలసిపోయి కాసేపు కూర్చుందాం అనుకుంటే ఈ చిన్నపిల్ల అయితే మా డ్యాన్స్ చూసి అయితే మస్తు నవ్వుకుంటూ తను కూడా ఎగురుతూ ఉంది అప్పటి నుంచి పాపం. అందుకోసం అనేసి మళ్ళీ స్టెప్లు వేస్తావా అనేసి తన్ని ఎంకరేజ్ చేస్తూ ఉంటే ఓ ఏమో సిగ్గుపడిపోతుంది అసలు. సిగ్గుపడిపోయి వాళ్ళ నాన్నమ్మ దగ్గరికి అయితే వెళ్ళిపోతుంది ఇక. సో మొత్తానికైతే మా వాళ్ళందరితోనైతే మస్తు ఎంజాయ్ చేసిన, మొత్తానికైతే మస్తు డ్యాన్స్లు వేసుకుంటూ అందరితో కలిసిమెలిసి మంచిగా ఎంజాయ్ చేసినాం అందరం కలిసి కూడా. సో ఇంకా మ్యారేజ్ అయిపోయిన తర్వాత అక్కడ నుంచి అటు నుంచి అటే నేనైతే అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయాను. మళ్ళీ అమ్మాయి వాళ్ళది అబ్బాయి వాళ్ళది ఒకటే తండా కాబట్టి మ్యారేజ్ అయిపోయిన తర్వాత నైట్ భరత్కి మళ్ళీ అమ్మ వాళ్ళ తండాలనే తీసుకొచ్చేసారు వీళ్ళని. సో వీళ్ళైతే మంచిగా గ్రాండ్గా సెలవు అంటే మ్యారేజ్ అయితే గ్రాండ్గానే చేశారు. గుర్రబండి మీద అయితే ఇంటికైతే తీసుకొచ్చారు వీళ్ళని. సో ఇది పెళ్ళి వ్లాగ్ అయితే.